అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ Piles, బ్లీడింగ్ Piles బాగా అంటే ప్రతిరోజు వాళ్ళకి మోషన్కి వెళ్ళినప్పుడు రక్తం కారుతూ ఉంటుంది. ఆ పిలకలు బయటకు వచ్చి ఉంటాయి, మూల పిలకలు అంటారు వాటిని. ఆ పిలకలు బయటకంటే మామూలుగా అప్పుడు లోపల ఉంటాయేమో, మోషన్కి వెళ్ళినప్పుడు కొంచెం ప్రెషర్ అప్లై చేయగానే ఆ పిలకలు బయటకు వస్తాయి, చేతికి తగులుతూ ఉంటాయి. చాలా సివియర్ పెయిన్ ఉంటుంది అక్కడ. అంటే ఆ పిలకల వల్ల అసలు కూర్చోలేరు ప్రాపర్గా, ఓ పని మీద దృష్టి పెట్టలేరు. ప్లస్ ప్రతిసారి మోషన్కి వెళ్ళినప్పుడల్లా ఈ రక్తం పడడం వల్ల రక్తహీనత ఒకటి వస్తుంది వీళ్ళకి, అంటే అనీమిక్ ప్రాబ్లం ఉంటుంది. కొంచెం లావుగా ఉన్నవాళ్ళు, సన్నగా ఉన్నవాళ్ళు దీనికి ఏం సంబంధం లేదు. వాళ్ళు ఎటువంటి వాళ్ళకైనా సరే ఈ రక్తహీనత అనేది తయారవుతుంటుంది. వాళ్ళు ఎన్నైనా తీసుకొనివ్వండి, అంటే వాళ్ళు ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటారు, ప్లస్ ఈ రక్తం పెరగడానికి రకరకాలు చేస్తూ ఉంటారు. కానీ అది ఆ రక్తం పోవడం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దున్న లేవగానే మోషన్కి వెళ్ళేసరికి అక్కడ వెళ్ళి రక్తం కనిపించగానే మైండ్ ఖరాబ్ అయిపోతుంది. First of all mood off అయిపోతుంది, అంటే ఆ రోజంతా దేని మీద ఫోకస్ చేయలేదు, అంత సివియర్గా ఉంటుంది ఆ ప్రాబ్లం. ఇంకా పెయిన్ గురించి మనం చెప్పక్కర్లేదు. దానికి అంటే వీళ్ళకి వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే దానికి సర్జరీ చేయించారనుకోండి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. అంటే బేసికల్గా అక్కడ ఈ మలబద్ధకం అనేది వాళ్ళకు ఉండకూడదు, కాన్స్టిపేషన్ అంటారు కదా, అది రాకుండా చూసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా వరకు సర్జరీ చేసేసి ఆ బాగా అయిపోయిన కొంచెం టాబ్లెట్లు ఇచ్చేసి మళ్ళీ నేను ఇష్టం వచ్చినట్టు ఉండని చెప్తుంటారు. కానీ వీళ్ళకి కొంతమంది బాడీ తీరు ఎలా ఉంటుందంటే స్లగ్గిష్ బవెల్ మూమెంట్ చాలా ఎక్కువ ఉంటుంది, లేజీ ఇంటెస్టైన్స్ అంటాం మేము. ఇటువంటి కండిషన్లో ఉన్న వాళ్ళకి దీని నుంచి బయటపడాలంటే ప్రతిసారి సర్జరీకి వెళ్ళలేరు కదా. ఆ సర్జరీ కూడా కొంచెం తక్కువ ఖర్చు అయినా కానీ అందరికీ అందుబాటులో అయితే ఉండదు కదా. దాంట్లో మళ్ళీ సర్జరీ చేసినప్పుడు ఆ పార్ట్ అనేది చాలా అంటే ఇన్ఫెక్షన్ కావడానికి ఎక్కువ అవకాశం ఉన్నటువంటిది అది. అందుకని దానికి మళ్ళీ ఇన్ఫెక్షన్ పోయి మళ్ళీ చీము గరడాలు, మళ్ళీ మళ్ళీ సర్జరీ చేయాల్సి రావడాలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అందుకోసమే మనము cold hip bath, ice cold hip bath అని చెప్పి ఇంతకుముందు వీడియో ఒకటి సజెస్ట్ చేస్తున్నాం, దాన్ని చేసుకోవచ్చు. ప్లస్ ఈ పిలకలన్నీ కూడా బాగా తగ్గి ఎటువంటి Piles ప్రాబ్లం అయినా తగ్గాలంటే ఒక చిన్న రెమెడీ ఉంది, ఇంట్లో చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది మీకు వేపాకులు కావాలి. వేప చెట్టు ఎక్కడైనా దొరుకుతుంది చూసుకోండి, వేపాకులు కావాలి. దాంతోపాటు బంతి ఆకులు, బంతి చెట్టు ఆకులు, ఈ రెండు కావాలి. అలాగే కరక్కాయలు, కరక్కాయ పెచ్చులు, అంటే కరక్కాయలు కూడా రెండు రకాలు ఉంటాయి, పెద్ద కరక్కాయ, చిన్న కరక్కాయ ఉంటుంది. చిన్న కరక్కాయ కావాలి, కరక్కాయ పెచ్చులు తీసుకోవాలి. నల్ల ఉప్పు, నల్ల ఉప్పు అని చెప్పి దొరుకుతుంది, అది కూడా తీసుకోవాలి. సో ఈ నాలుగింటిని కలిపి మనం మెడిసిన్ తయారు చేసుకోవచ్చు. కాకపోతే దీని రేషియో ఉంటుంది. బంతి ఆకులు మనం ఏదైతే చెప్పామో అవి 200 గ్రామ్స్ కావాలి, అంటే 20 తులాలు అంటారు. తులం వచ్చి 10 గ్రాములు తెలిసిందే కదా. సో 20 తులాలు అది కావాలి. వేప ఆకులు 50 తులాలు కావాలి, అంటే 500 గ్రామ్స్ కావాలి.
దానికి ఈ చిన్న కరక్కాయలు మనం చెప్పాం కదా, అవి 50 గ్రాములు కావాలి, యాడ్ చేయాలి. నల్ల ఉప్పు 50 గ్రాములు. ఇవి మోతాదు. ఓకే, అంటే 1:2, ఇది 1 తీసుకుంటే దానికి డబుల్ 2:2 ఉండాలి. ఇది వచ్చేమో 0.4 0.4 అలా తీసుకోవాలి. ఓకే సరే, ఈ రేషియోలో అయితే మీరు తీసుకోండి. ఇవన్నీ తీసుకొని కొంచెం నీళ్లు కలుపుకుంటూ దాన్ని నూరాలి. నూరి పేస్ట్ లాగా చేసుకోండి. పేస్ట్ లాగా చేసి దాన్ని కుంకుడు గింజంత, ఇప్పుడు మనం కుంకుడుకాయ గింజ ఎంత ఉంటుందో అంత గింజ లెక్క మాత్ర లెక్క చేసుకోండి. ట్యాబ్లెట్ చేసుకొని ఎండించి, అంటే నీడలో ఆరాలి. అవి ఎండలో ఎండబెట్టొద్దు, నీడలో ఆరాల్సి ఉంటుంది. నీడలో ఆరి అంటే ఫ్యాన్ కింద ఎండబెట్టుకోండి, ఈరోజు పెట్టేసుకొని దాన్ని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఎవరికైతే ఈ ప్రాబ్లం వచ్చిందో వీళ్ళు పొద్దున సాయంత్రం, పొద్దున పరగడుపునే తీసుకోవాలి. పొద్దున లేవగానే బ్రష్ చేసేసుకొని ఏమీ తీసుకోకుండా ఒకటి తీసుకోవాలి. మళ్ళీ సాయంత్రం అంటే మధ్యాహ్నం ఫుడ్ తిన్న తర్వాత కనీసం 3-4 గంటల గ్యాప్ తర్వాత దీన్ని ఒకటి తీసేసుకొని నీళ్ళతో, మంచి నీళ్ళతో తీసుకోవాలి. అనుపానం అనేది చాలా ఇంపార్టెంట్. దేంతో తీసుకుంటున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్. మంచి నీళ్ళతో తీసుకోవచ్చు దీన్ని తీసుకొని. కాకపోతే ఒకటే రూల్ ఏంటంటే తీసుకున్న తర్వాత కనీసం 40 నిమిషాల వరకు ఇంకా ఏమీ తీసుకోవడానికి లేదు, ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడానికి లేదు. కావాలంటే నీళ్లు మాత్రమే తాగొచ్చు. ఇలా చేస్తే ఉన్నటువంటివి పిలకలన్నీ కూడా ఎండిపోతాయి, అలాగే రాలి పడిపోతాయి. అవి ముందు మీకు వాడడం మొదలుపెట్టిన వారం 10 రోజుల్లోనే రక్తం పడడం ఆగిపోతుంది. అలాగే అవి ఎండి పడిపోతాయి, మళ్ళీ ఇన్ ఫ్యూచర్ రాకుండా ఉంటాయి. దీన్ని చేసుకోవచ్చు, ప్రతిసారి సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇవి చేస్తే చాలా సింపుల్గా ఓపికగా చేసుకోవాలి. దీనివల్ల ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి మీకు. ఆ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అని మనం ఏదైతే చెప్పామో ఆ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఫస్ట్ పోతుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం భావంతో ఆడ ముక్కరు ఎక్కువ ప్రెషర్ అప్లై చేయరు, లోపల నుంచి ఆ కండలు ఏవి బయటికి రాకుండా ఉంటాయి. దానివల్ల ఈ విధంగా అది ఇన్ ఫ్యూచర్ రాకుండా చూస్తుంది. అలాగే యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. లోపల ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా అయ్యున్నా కానీ వేపాకు న్యాచురల్ యాంటీబయాటిక్ మీకు తెలిసింది. అలాగే కరక్కాయలో ఫైబర్ వీటన్నింటిలో కూడా ఫైబర్ ఉంటుంది మీకు. బంతి ఆకులు ఫైబర్ వీటన్నింటిలో ఉంటుంది. సో ఈ ఆల్కలైడ్స్, న్యాచురల్ ఆల్కలైడ్స్ ఏమవుతుందంటే మీ ఇంటెస్టైన్ కూడా క్లీన్ అయిపోతూ ఉంటుంది, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కాకుండా ఉంటాయి. సింపుల్గా ఈ ప్రాబ్లం ఒకదానికి కాదు, ఈ రెమెడీ అనేది రెగ్యులర్గా మీరు వాడుతుంటే కొలాన్ క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ప్రివెంట్ చేసే కెపాసిటీ దీనికి ఉంటుంది. కాబట్టి ఇది చేసి పెట్టుకోవాలి, ఒకసారి చేసి పెట్టుకో చాలా అవుతుంది. మనం కుంకుడు గింజ అనేసరికి కనీసం ఇవన్నీ కలిపేసరికి 750 ఆల్మోస్ట్ ఆల్ 800 గ్రాములు మిక్చర్ ఇది. దీన్ని తయారు చేసి పెట్టుకుంటే కనీసం ఒక 100 వస్తాయండి, 100 ట్యాబ్లెట్లు. ఎవరైనా వాడండి, మీరే వాడడం ఏంటి, మీరు వాడుకొని మీ చుట్టుపక్కల ఎవరుంటే వాళ్ళకి ఇవ్వండి.
అందరికీ బెనిఫిట్ కదా కదా కదంటారా? పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి ఇలా చిన్న చిన్న వస్తువులతో చేసుకునే రెమెడీస్ అద్భుతంగా పనిచేస్తాయి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. మన స్లోగన్ గుర్తుంది కదా, మందులు ఎందుకు దండగా, మన వంటిల్లే వండగా కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరిన్ని విషయాన్ని తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.